కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని జగద్గిరిగుట్టలో ‘బెంగళూరు బేకరీ స్నాక్ షాప్’ వద్ద వినియోగదారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ బేకరీలో విక్రయానికి ఉంచిన కేక్లో పురుగులు ఉన్నట్లు బయటపడింది. స్థానికులు కొనుగోలు చేసిన కేక్ ముక్కలో పురుగులు ఉండటాన్ని గమనించి ఆశ్చర్యానికి గురయ్యారు. ఆహార పదార్థాల నాణ్యతను నిర్లక్ష్యం చేస్తూ ఈ తరహా వస్తువులను విక్రయించడం ప్రజా ఆరోగ్యానికి హానికరమని వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని గమనించిన వినియోగదారులు వెంటనే సంబంధిత అధికారులను సమాచారం ఇచ్చారు. ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్కు ఫోన్ ద్వారా కంప్లైంట్ నమోదు చేశారు. దాంతో ఫుడ్ ఇన్స్పెక్టర్ సంఘటనా ప్రదేశానికి చేరుకుని కేక్ నమూనా సేకరించారు. నాణ్యతా పరీక్షల కోసం వాటిని పంపించే అవకాశం ఉంది. ఈ కేసులో బేకరీ నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా తగిన చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ప్రజలు ఇలాంటి ఘటన దృష్ట్యా జాగ్రత్తగా ఉండాలని, నాణ్యత లేని ఆహార పదార్థాలు అమ్మినట్లయితే వెంటనే ఫుడ్ సేఫ్టీ విభాగానికి ఫిర్యాదు చేయాలని అధికారులు సూచించారు.
కంపకూల ఉందా? కంపకూల है क्या?
ఇవి ఫుడ్తోని ఆటలు ఆడొద్దు మీరు అసలు. ఇవన్నీ ఏముందంటే జాగ్రత్తను అన్నీ చూసుకోవాలా.
ఇది అది ఒక్కడేనా అట్లా అయిందన్న.
ఇది కూడా చూడు ఎట్లా ఉన్నది, ఎండది కూడా అది
అన్న ఇది క్రీమ్ ఇట్లనే వస్తుంది అన్న.
చూడు, స్మెల్ చూడు, స్మెల్ చూడు.
అన్న ఇది ఇట్లనే క్రీమ్ వస్తుంది అన్న. ఇక్కడ లోపల ఉంది క్రీమ్ ఇట్లనే వస్తుంది. అది ఒక్కటే సార్ అన్న ఇట్లా అయింది.
పట్టుకో.
లోపల క్రీమ్ ఉంటుంది అన్న అంతే.
క్రీమ్ ఓకే, క్రీమ్ ఉన్నా ఏం కాదు, కానీ అది ఫుడ్ లోపల అన్ని పురుగులు వస్తున్నాయి.
ఒకటే అన్న మిస్టేక్ అయింది అన్న.
చూద్దాం ఇల్లు కూడా ఎట్లనే వస్తుందో చూద్దాం. ఇల్లు బయట పెడితేనే తెలుస్తుంది కదా.